Hi friends, welcome to my channel. ఆసుపత్రిలో ఉన్న సింధూరపై మరోసారి విషప్రయోగం చేయాలనుకున్న విజయమ్మ కుట్రని కనిపెట్టి విజయమ్మకు ఊహించని షాక్ ఇచ్చి సింధూరని కాపాడుకున్న చంచలమ్మ. మరిదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. మగువ ఓ మగువ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఇక ఆసుపత్రిలో సింధూర ఉంటుంది. సింధూరపై విషప్రయోగం జరగడంతో ప్రాణాపాయ స్థితిలో ఉంటుంది సింధూర అయితే. ఆసుపత్రిలో ఇక కేశవ గబగబా వచ్చి సింధూరని చూస్తూ ఉంటాడు. ఏంటి హార్ట్ బీట్ కూడా ఇంత తక్కువ కొట్టుకుంటుందేంటి? సింధూరకి ఏదైనా జరిగింది అంటే ఇక ఆ విజయమ్మ కుటుంబాన్ని చంచలమ్మ బ్రతకనివ్వదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక కేశవ బయటకు వచ్చేసరికి సింధూరని చూడ్డానికి లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది చంచలమ్మ. చంచలమ్మ లోపలికి వెళ్ళబోతూ ఉండగా చంచలమ్మని వెళ్ళడానికి లేదని చెప్పేసి ఆపేస్తాడు. ఇక చంటి అయితే అక్కడ ఉన్నది నా భార్య, నా భార్యని చూడ్డానికి మీరు వెళ్ళడానికి లేదు, ఈరోజు సింధూర ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం మీరే అని చెప్పేసి ఇక వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటాడు. కేశవ ఎంత చెప్పినా వినిపించుకోడు. చివరికి కేశవ కొట్టినా కూడా అస్సలు నేను చెప్పినట్టే చెయ్యాలి, నా భార్య దగ్గరికి చంచలమ్మ గారు వెళ్ళడానికి లేదు, ఈరోజు ఈ పరిస్థితికి కారణం ఆవిడే, ఆవిడే కనుక నిజాన్ని తెలుసుకుని ఉంటే ఈరోజు ఈ పరిస్థితి నా భార్యకు వచ్చేది కాదు అని చెప్పేసి అడ్డుకునేసరికి బాధపడుతూ తన భార్యని చూడ్డానికి లేదు అన్నప్పుడు మనం బలవంతంగా వెళ్ళడం కరెక్టు కాదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి అక్కడ గుడిలో ఇక అభిషేకాన్ని చేస్తూ ఉంటుంది. పరమేశ్వర, నా కోడలు ప్రాణాపాయ స్థితిలో ఉంది, ముందు నా కోడల్ని కాపాడు, నువ్వే నాకు దిక్కు దైవం అన్నీ కూడా, నీకు ఎన్నో పూజలు చేశాను, తన భవిష్యత్తు బాగుండాలని కోరుకున్నానే తప్ప తన జీవితంలో ఎప్పటికీ నష్టం కలగాలని నేను కోరుకోలేదు. నా కోడలంటే నాకు ప్రాణం, పెళ్లి చేసుకుంది ఇష్టం లేకుండా అని కోపమే తప్ప అంతకు మించి వేరే ద్వేషం తన మీద లేదు. తను నా కళ్ళ ముందు లేకపోతే ఈ చంచలమ్మ ప్రాణాలతో ఉన్న లేనట్టే లెక్క, నా కొడుకు ప్రతిరూపం నా కోడలు అని చెప్పేసి అనుకుంటూ ఇక ఈశ్వరుడికి అభిషేకాన్ని చేస్తూ ఉంటుంది చంచలమ్మ బాధపడుతూ. ఈలోగా ఇక్కడ చూస్తే విజయమ్మ చంచలమ్మ నిజాన్ని తెలుసుకుంది. విషప్రయోగం గురించి తెలుసుకున్న చంచలమ్మ మనల్ని ఏం చేస్తుందో ఊహకి కూడా అందదు. ఈలోగానే అక్కడ సింధూర పరిస్థితి మారిపోవాలి. సింధూర ఇక లేచి ఎప్పటికీ తిరగకూడదు. చంచలమ్మ జీవితమంతా బాధపడుతూ కుమిలి కుమిలి ఏడుస్తూ బ్రతకాలి అంటే ఇక ఈ ప్రయోగం చేయక తప్పదు. ఏంటి విజయమ్మ అని చెప్పేసరికి చిన్న పాయిజన్ బాటిల్, అది కూడా బాడీలోకి స్లోగా ఉంటుంది. కాకపోతే ఇక సింధూర ప్రాణాలతో ఉంటుంది, కానీ ఇక పూర్తి స్పృహలోకి రాదు, లేవలేని స్థితిలో ఉండిపోతుంది సింధూర. ఎంతకాలమున్నా ఇక ఆ మందు పవర్ అలా పనిచేస్తుంది కాబట్టి సింధూర పరిస్థితి ఇక ఏం చెప్పలేని అయోమయం స్థితిలో మారిపోతుంది ఆ మందు కనుక సింధూర బాడీలోకి వెళ్ళిందంటే. అందుకనే ఇక దాన్ని తీసుకుని వెళ్ళి సింధూరకి ఎక్కిస్తున్న సిలైన్ బాటిల్లో ఇక ఆ మందుని పంపించేలా చేయాలి. అప్పుడు కదా చంచలమ్మ ఏడుస్తూ ఉంటే నేను చూసి ఆనందిస్తాను. ఇక చంచలమ్మ మరో దాని గురించి ఆలోచించడం మానేస్తుంది. తన కోడలికి ఏమయ్యింది అని చెప్పి ఇక ఊళ్ళు తిరగడం మొదలు పెడుతుంది. అప్పుడు చంచలమ్మ తిరుగుతూ బాధపడుతూ ఉంటే అప్పుడు ఈ విజయమ్మ మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది. అలాగే ఆ బాటిల్ని ఆదినారాయణకి ఇస్తుంది. మీరు డైరెక్ట్గా వెళ్తే చాలా పెద్ద ప్రమాదంలో పడిపోతారు, కాబట్టి చాలా జాగ్రత్తగా దీన్ని అక్కడ ఉన్న ఒక నర్స్కి కాల్ చేశాను, తన ద్వారాగా మీరు అక్కడికి వెళ్ళేలా చేయాలి అని చెప్పేసి విజయమ్మ అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇక అక్కడికి వచ్చి ఒక నర్స్ అయితే అది పట్టుకుని వెళుతుంది. అలా పట్టుకుని వెళ్తూ ఉండగానే ఇక్కడ ఆల్రెడీ శివయ్యకు పూజలు చేస్తూ అభిషేకాలు చేస్తూ తన కోడల్ని క్షేమంగా బయటపడేయమని వేడుకుంటున్న చంచలమ్మ ఇంకొకసారి ఆసుపత్రికి వెళ్ళాలి అని చెప్పేసి బయలుదేరుతూ ఉంటుంది. ఈలోగా మళ్ళీ అక్కడ చంటి నన్ను రానివ్వడు అని బాధపడుతూ ఆగిపోతుంది. అక్కడే ఈ ప్రయోగం గురించి తెలుసుకుంటుంది చంచలమ్మ. అలా తెలుసుకున్న చంచలమ్మ ఇప్పటి వరకు కోడలి ప్రాణాల కోసం ఆలోచించి ప్రస్తుతం వాళ్ళ మీద దృష్టి పెట్టలేదు. సింధూర పరిస్థితిని చూసి ఇక తన బ్రెయిన్ కూడా పనిచేయడం మానేస్తుంది. అందుకనే ఇక తను ఏం చేయాలో తెలియక సింధూర కోలుకునేంత వరకు ప్రశాంతంగా ఉండాలి అనుకుంటుంది. కానీ ఈలోగా ఇక్కడ మరో ప్రయోగం జరగబోతుందని తెలిసి ముందు ఆసుపత్రికి వెళ్ళి అక్కడికి వచ్చిన ఆ నర్సు చంప పగలగొట్టి చంపేస్తాను, నా కోడలికి ఇలాంటి ప్రయోగాలు చేస్తే నిన్ను చంపేస్తాను అని చెప్పంటూ ఉంటుంది. ఏమైంది చంచలమ్మ? ఆ విజయమ్మ పంపిన పాయిజన్ని ఇక మన సింధూర బాడీలోకి ఎక్కించి జీవితమంతా సింధూరను ఇక పైకి లేవకుండా చేయాలని చూస్తున్నారు. ఏంటి చంచలమ్మ ఇదంతా? ఆ విజయమ్మ ఎందుకు ఇలా చేస్తుంది? సింధూర జీవితంతో ఎందుకు ఆడుకుంటుంది? సింధూర బాధపడుతూ ఉంటే నేను ప్రతిరోజు తనని చూసి కుమిలిపోతానని సింధూరని టార్గెట్ చేసింది. నా కోడలు బాధపడుతూ ఉంటే నేనెలా చూసి ఊరుకుంటాను? నేనెలా నా కోడల్ని ఆ దుస్థితిలో వదిలేస్తాను? కానీ ఇంకా నేను ఆలస్యం చేయడం కరెక్ట్ కాదు. నా కోడలికి ఏమీ కాదు, సింధూర బ్రతుకుతుంది. సింధూరకి ఆ పరమేశ్వరుడు తోడున్నాడు. కానీ మరో ప్రయోగం చెయ్యకముందే వాళ్ళంతా చూస్తాను అని చెప్పేసి విజయమ్మ దగ్గరికి చంచలమ్మ బయలుదేరుతుంది. అలా చాలా ఆవేశంగా వెళుతుంది. ఏం జరిగిపోతుందో కానీ ఎందుకు విజయమ్మ, ఆదినారాయణ, ఇక తన తండ్రి ముగ్గురు కలిసి చంచలమ్మపై దండయాత్ర చేస్తున్నారు. వాళ్ళు ఎంత ప్రమాదంలో పడుతున్నారో వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. చంచలమ్మ కొంతవరకు మాత్రమే దేన్నైనా క్షమిస్తుంది. శృతి మించితే ఆ తర్వాత పరిస్థితులు చాలా దారుణంగా మారిపోతాయి అని చెప్పేసి కేశవ కంగారు పడుతూ ఉంటాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో విజయమ్మపై తలపడ్డం, విజయమ్మను ఇక గొడవపడి వెనక చేసి ఆపడం ఇదంతా కుదరదు. ఒకవేళ చంపేద్దాము అంటే కూతురు అడ్డుపడుతుంది. కానీ విజయమ్మకు ఇక బెయిల్ కూడా రాకుండా అరెస్టు చేయించి జైలు గోడల మధ్య పెట్టాలి. ఇక విజయమ్మని చూసుకుంటూ తన భర్త, తన తండ్రి ఇద్దరికీ కూడా బుద్ధొచ్చేలా చేయాలి అని చెప్పేసి నిర్ణయించుకుంటుంది. అక్కడికి వెళుతూనే పోలీసులకి కాల్ చేస్తుంది. ఎప్పుడూ పంచాయతీలో తను మాత్రమే తీర్పిచ్చి శిక్షలు విధిస్తుంది. ఎన్ని శిక్షలు వేసినా విజయమ్మలో మార్పు రాకపోగా మరింతగా ఇక దుర్మార్గంగా తయారైపోతున్నారు. మనుషుల్ని చంపడానికి కూడా వెనకాడని వీళ్ళను వదిలిపెట్టకూడదని విజయమ్మ అంటూ గట్టిగా అరుస్తూ ఆ ఇంటికి వెళ్తుంది. ఏంటి చంచలమ్మ, ఏమైంది? కోడలు చావు బ్రతుకుల్లో ఉంటే పట్టించుకోకుండా ఇలా వచ్చావేంటి? కోడలు చావు బ్రతుకుల్లో ఉండడానికి కారణం ఎవరో తెలిసి వచ్చాను, కిందికి రా అని గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసరికి ఇక కిందికి వస్తుంది. కానీ కంగారు పడుతుంది. చంచలమ్మకు అసలే ఆవేశం ఎక్కువ. ఆవేశంతో షూట్ చేస్తే తన ప్రాణాలు గాల్లో కలిసిపోతాయని చెప్పేసి టెన్షన్ పడుతూ కిందికైతే వస్తుంది. అలా వచ్చేసరికి పీక పట్టుకుంటుంది. చంచలమ్మ వదులు, చంచలమ్మ వదులు. అవును, ముందుగా నేను పీక పట్టుకోవాల్సింది మీది. నా కోడలిపై విషప్రయోగాన్ని చేయించి మీ ఇద్దరు ఇంత దుర్మార్గం చేస్తారా? వీళ్ళిద్దరికీ నువ్వు సపోర్ట్ చేస్తావా? మరోసారి నా కోడలి జీవితంతో ఆడుకోవడం కోసం మరో విషప్రయోగాన్ని ఆసుపత్రికి పంపిస్తావా? ఎంత ధైర్యం నీకు? ఈ చంచలమ్మ కోడలిపైయే నువ్వు ప్రయోగాలు చేసి నా కోడల్ని జీవితం అంతా మంచానికి అంకితం చేసి నేను రోజు ఏడుస్తుంటే చూసి ఆనందపడాలని అనుకుంటున్నావా? కానీ అలా జరగనివ్వదు. ఈ చంచలమ్మ బ్రతికుండగా సింధూరకి ఏమీ కాదు.
నా కోడలి వెంట నా వెంట పడుతూ నువ్వు మా జీవితాలతో ఆడుకోవాలని చూస్తున్నావు. కానీ ఎట్టి పరిస్థితిలోని కూడా నీకు అవకాశాన్ని ఇవ్వాలి అనుకోవడం లేదు. శిక్ష వేసి నిన్ను చంపేయొచ్చు, కానీ ఇప్పుడు నిన్ను చంపాలని అనుకోవడం లేదు. జీవితమంతా నా కోడలు శిక్ష అనుభవించాలి అని నేను ఏడుస్తూ బ్రతకాలి అనుకున్నావు. జీవితమంతా నువ్వు శిక్ష అనుభవిస్తే నీ భర్త, నీ తండ్రి నిన్ను చూస్తూ ప్రతిరోజు కుమిలిపోతూ బ్రతుకుతారు. అందుకే నీకు శిక్ష విధిస్తున్నాను. పోలీసులు తీసుకుని వెళ్తారు. ఇక నీకు జన్మలో బెయిల్ కూడా రాదు. బెయిల్ వచ్చే అవకాశం కూడా లేకుండా చేశాను. ఇక నువ్వు బెయిల్ గురించి కూడా ట్రై చేయవలసిన అవసరం లేదు. ఒక మనిషి ప్రాణాలు తీయాలని ఆలోచన మీకు వచ్చింది కాబట్టి నేను ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను. ఇక తనని అరెస్టు చేసి తీసుకుని వెళ్ళండి. సాక్ష్యాలన్నీ కూడా బలంగా ఉన్నాయని చెప్పి సాక్ష్యాలన్నిటినీ చూపించి ఇక విజయమ్మని అరెస్టు చేయిస్తుంది. అలా అరెస్టు చేయించి ఆదినారాయణ అలాగే విజయమ్మ తండ్రికి ఊహించని షాక్ అయితే ఇస్తుంది చంచలమ్మ. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మగువ ఓ మగువ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.